మీ చర్మంపై విపరీతమైన దురద వచ్చి తెల్లటి పొట్టులా రాలుతోందా? దీనిని మామూలు చర్మ వ్యాధి అనుకోకండి. ఇది సోరియాసిస్.
సోరియాసిస్ ప్రాణం తీయకపోయినా డైలీ లైఫ్ లో మనశ్శాంతిని దూరం చేస్తుంది. ఎన్ని మెడిసిన్స్ వాడినా తగ్గలేదని అనిపిస్తే ఆయుర్వేదమే అసలైన నేచురల్ సొల్యూషన్. అందుకే BBETTER కంపెనీ మన పాతకాలపు ట్రెడిషనల్ స్నేహపాక టెక్నిక్ ఉపయోగించి సోరియా ఊర్జా క్యాప్సూల్స్ తయారు చేసింది.
ఇవి మీ బ్లడ్ సర్క్యులేషన్ లోపల నుండి శుద్ధి చేసి స్కిన్ డిజీజ్ తగ్గించడానికి సహాయపడతాయి.
దీనితో పాటు సోరియా తేజస్ ఆయిల్ రాసుకుంటే మీ చర్మం మళ్ళీ మామూలుగా ఆరోగ్యంగా మారుతుంది. ఆయుర్వేదంతో సోరియాసిస్ కు స్వస్తి చెప్పండి.
ఆయుర్వేదం ప్రకారం మనసు ప్రశాంతంగా ఉంచుకోవడం ఇంకా సరైన పథ్యం పాటించడం వల్ల సోరియాసిస్ త్వరగా తగ్గుతుంది. కెమికల్ మందులు వద్దు. వేల మంది నమ్మిన ఈ మెడిసిన్ గురించి మరిన్ని వివరాల కోసం ఇప్పుడే స్క్రీన్ మీద ఉన్న నంబర్కు కాల్ చేయండి.
నా సోరియాసిస్ వచ్చి ట్వంటీ ఇయర్స్ అయింది. ట్వంటీ ఇయర్స్ నుంచి అక్కడ ఎట్లయినా డాక్టర్ వచ్చి స్కిన్ డాక్టర్ దగ్గరికి వెళ్ళాను, మామూలు నాటు వైద్యుల దగ్గరికి వెళ్ళాను, ఎక్కడ తగ్గలేదు. యూట్యూబ్లో చెక్ చేస్తుంటే స్కి సోరియాసిస్ సోరియాసిస్ గురించి యాడ్ వచ్చింది. బుక్ చేస్తాను, యూట్యూబ్లో చూసి ఇక్కడ ఆన్లైన్లో బుక్ చేయించాను. ఇది టూ మంత్స్ అయింది సార్ వాడి. ఇది ఇది మీ ట్యాబ్లెట్స్ డైలీ టూ టైమ్స్ వేసుకోవాలి, మార్నింగు నైట్. ఇదేమో లిక్విడ్, అంటే పైన అప్లై చేసుకోవాలి, మన స్కిన్ పైన ఏదైతే ఉంటుందో అది అప్లై చేసుకోవాలి. తర్వాత స్టేజ్ బాగానే ఉంది. నాకు టూ మంత్స్ నుంచి నేను వాడుతున్నాను, పర్వాలేదు, నాకు తగ్గిపోయింది నైంటీ నైన్ పర్సెంట్.